హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో 90స్లో మనందరికీ ఇష్టమైన ఫేవరెట్ స్నాక్ రెసిపీ కమరకట్లు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి, కమరకట్టలు ఎంత బాగా వస్తాయో. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఈ కమరకట్టలు తయారీ విధానం చూద్దాం. కమరకట్టలు తయారు చేసుకోవడం కోసం కావాల్సిన పదార్థాలు: బెల్లం, ఇలా ఒక పెద్ద గిన్నెతో ఒక గిన్నె తీసుకున్నాను. అలాగే కొద్దిగా ఎండు కొబ్బరి ఇలా సన్నగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఒక 3/4 కప్పు బియ్యం పిండి, తర్వాత ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి మనం తీసుకున్న బెల్లాన్ని ఇందులో వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక అరకప్పు వాటర్ వేస్తున్నాను. బెల్లాన్నంతా బాగా కరిగించుకోవాలి. బెల్లం అంతా ఈ విధంగా నీట్గా కరిగిపోయిన తర్వాత దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఎందుకంటే ఇందులో సన్నటి నలక లేదా ఇసుక లాంటివి ఉంటాయి, అవి పంటి కింద పడతాయి కదా, అందుకని ఫిల్టర్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. ముందుగా ఒక గిన్నె తీసుకొని దానిపై ఒక ఫిల్టర్ పెట్టుకొని మనం కరిగించుకున్న ఈ బెల్లాన్ని ఇందులో పోసి ఫిల్టర్ చేసుకోవాలి. చూసారా, సన్నటి ఇసుక లాంటిది ఉంది. ఇలాంటివన్నీ ఇలా వడపోసుకుంటే నీట్గా ఫిల్టర్లోకి వచ్చేస్తాయి. తర్వాత మళ్ళీ స్టవ్ మీద పెనం పెట్టుకొని మనం కరిగించుకున్న ఈ బెల్లాన్ని ఇందులో పోసుకోవాలి.
లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ముదురు పాకం వచ్చే వరకు ఈ బెల్లాన్ని ఉడికించుకోవాలి. ఈ కమరకట్టలు అనేటివి మనం చిన్నప్పుడు స్కూల్ దగ్గర పావలా ఇస్తే ఇచ్చేవాళ్ళు కదండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు పిల్లలకి ఇవి అసలు తెలియని కూడా తెలియదు. అలాగే ఇందులో వాడే పదార్థాలన్నీ ఆరోగ్యానికి చాలా మంచివి. బెల్లంలో ఐరన్ కంటెంట్ అధికంగా ఉంటుంది కాబట్టి పిల్లలకు కూడా చాలా హెల్త్కు చాలా మంచిది. ఈ కమరకట్టలు అనేటివి కాస్త గట్టిగా ఉంటాయి కాబట్టి తినడానికి కూడా చాలా సమయం పడుతుంది. పిల్లలకి బాగా టైం పాస్ అవుతుంది ఇవి చేసి పెడితే. బయట మనం కొనిచ్చే చాక్లెట్ల బదులు ఇలా కమరకట్ట చేసి పెడితే పిల్లలు ఇష్టంగా కూడా తింటారు. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది, హైజీన్గా ఉంటుంది. మనం ఇంట్లోనే తయారు చేస్తాం కాబట్టి. నేనైతే పిల్లలకి బయట ఫుడ్ ప్రిఫర్ చేయను. చాలా వరకు అన్నీ నేను ఇంట్లో తయారు చేయడానికి ఇష్టపడతాను. పిల్లల ఆరోగ్యం కంటే ఏది ముఖ్యం కాదు కదండి. ఇలా పాకం బాగా దగ్గర పడాలి. ఇలా పాకం బాగా దగ్గర పడ్డప్పుడు ఒక కప్పులోకి వాటర్ తీసుకొని ఇందులో పాకాన్ని వేసుకొని చెక్ చేసుకోవాలి. ఇంకొంచెం రావాలి, ఇది కొంచెం సాగుతుంది. మరొకసారి పాకాన్ని చెక్ చేసుకుందాం. ఇలా సౌండ్ రావాలి, గట్టిగా అయిపోవాలి పాకం.
ఇప్పుడు స్టవ్ ఆపేసేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరిని కొద్దిగా వేసుకోవాలి. మరి ఎక్కువ కూడా వేసుకోకూడదు, ఫ్లేవర్ కోసం లైట్గా. నేను తీసుకున్న దాంట్లో కూడా సగమే వేసాను. అలాగే బియ్యం పిండి నేను తీసుకున్న 3/4 కప్పులో నుంచి ఒక అరకప్పు వరకు వేసుకుంటున్నాను. ఈ విధంగా పిండిని వేసుకొని కలుపుకోవాలి. కాస్త గట్టిగా ఉంటుంది, ఇలా రావాలి. తర్వాత ఇలా ఏదైనా ఒక ప్లేట్ తీసుకొని దానిపైన మనం మిగిల్చి పెట్టుకున్న బియ్యం పిండిని చల్లుకోవాలి. ఇలా చల్లుకున్న తర్వాత ఈ కమరకట్టని తీసుకొని
ఇక్కడ ప్లేట్ పైన బియ్యం పిండి చల్లుకోవడం వలన ప్లేట్కి అతుక్కోకుండా వస్తుంది.
ఇందులో వేసుకొని మనకు కావాల్సిన షేప్లో చేసుకోవచ్చు. ఇలా మనకు నచ్చిన షేప్లో చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. చాక్లెట్స్ లాగా అలా మనకు నచ్చినట్లు. ఇలా చేసుకునేటప్పుడు నైఫ్ కాస్త నెయ్యి అంటించుకుంటే అతుక్కోకుండా ఉంటుంది. ఇలా ఇవి చల్లారే కొద్దీ బాగా గట్టిగా వస్తుంది, నీట్గా కూడా వస్తాయి షేపు. మనకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. అలాగే ఇది చల్లారిపోతే గట్టిగా అయిపోతుంది కదా, మళ్ళీ కాస్త హీట్ చేసుకుంటే మళ్ళీ లూజ్ అయిపోతుంది. నిదానంగానే చేసుకోవచ్చు.
ఈ విధంగా మనకు నచ్చిన షేప్లో రకరకాలుగా తయారు చేసుకోవచ్చు కమరకట్టని. పిల్లలకి డైలీ చాక్లెట్ అడుగుతుంటారు కదా పిల్లలు, చాక్లెట్ బదులు ఇలా రోజుకొకటి ఇవ్వచ్చు. ఇవి ఒక నెల రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు, పాడవకుండానే ఉంటాయి. చూసారా ఎంత బాగా వచ్చాయో. మీకు నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.